మన చోడవరంలో ఉన్నట్టి గోవాడ సుగర్ ఫ్యాక్టరీ చెరుకు క్రషింగ్ ప్రారంభించాలని, అలాగే రైతుల బకాయిలు, కార్మిక బకాయిలు చెల్లించాలని రైతుల సంఘం నాయకుడు రెడ్డిపల్లి అప్పలరాజు గారు, అలాగే రైతు కూలీ సంఘం నాయకులు కోన మోహన్ రావు గారు, అలాగే వర్కర్స్ యూనియన్ అయిన శరగడం రామనాయుడు గారు, అలాగే రాయి సూరిబాబు గారు, కార్మికులు, అలాగే రైతు సోదరులు చొక్కాలు తీసేసి ఈ నిరాహార దీక్షలో పాల్గొన్నారు.
కనీసం ఆయన స్పందన లేదంటే మరి ఫ్యాక్టరీకి కూతవేటు దూరంలో ఆయన యొక్క నివాసం ఉంది. అయినా సరే పట్టించుకోవట్లేదంటే ఆయనకి ఏదో దురాలోచన, ఈ ఫ్యాక్టరీని అమ్మేయాలని చెప్పేసి ఒక ఆలోచనతో ఉన్నారని చెప్పేసి మాకైతే ఈ విషయాన్ని తేట తెల్లం అవుతా ఉంది. మరి ఇప్పటికైనా సరే స్థానిక శాసనసభ్యుడు ఆలోచన మార్చు, లేకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ వెంటనే చోడవరం సుగర్ ఫ్యాక్టరీ క్రషింగ్ మొదలు పెట్టాలని, రైతు పండగ లోపే మరి చెల్లించవలసిన బకాయిలు చెల్లించాలని చెప్పేసి మరి డిమాండ్ చేస్తున్నాం. మరి అదే మాదిరిగా చెరుకుని పాలకొండ ఫ్యాక్టరీకి తరలించకుండా ఇదే ఫ్యాక్టరీలో క్రషింగ్ చేసే విధంగా చర్యలు చేపట్టాలి. రిటైర్మెంట్ అయిపోయిన కార్మికులకి మరి గ్రాట్యుటీ అలాగే బకాయిలు కూడా చెల్లించవలసిన అవసరం ఉందని చెప్పేసి ద్వారా తెలియజేస్తా ఉన్నాం. లేకపోతే దీన్ని ఇంకా తీవ్రతరం చేసి అవసరమైతే స్థానిక శాసనసభ్యులు, ఎమ్మెల్యేలని ఇల్లుల్ని ముట్టడించాల్సిన అవసరం ఏర్పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గారిని మాట్లాడాల్సింది కోరుతా ఉన్నాం.
ఈరోజు చోడవరం చక్కెర కర్మాగారంలో షుగర్ ఫ్యాక్టరీని కూటమి గవర్నమెంట్ వచ్చిన మొదటి సంవత్సరంలోనే తెరవకపోవడం వల్ల ఇక్కడ సుమారు 2300 రైతులు కానీ, కార్మికులు కానీ, అదేవిధంగా దీని మీద ఆధారపడి ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షల మంది దీని మీద ఆధారపడి ఉన్నారు. ఈ రెండు నియోజకవర్గాలు, చోడవరం నియోజకవర్గం కానీ మాడుగుల నియోజకవర్గం, రెండు నియోజకవర్గాల్లో ఉన్న ఏకైక పరిశ్రమ ఈ చక్కెర పరిశ్రమ ఒకటే ఉంది. మిగతా ఏ విధమైన పరిశ్రమలు లేదు. ఈ పరిశ్రమని జీవనాడిగా చేసుకొని ఇక్కడ చెరుకు రైతులు కానీ ఇక్కడ మిగతా వాళ్ళు కానీ వ్యాపారాలు చేసుకొని ఎంతో సమృద్ధిగా బ్రతుకున్న టైంలో కూటమి గవర్నమెంట్ ఇచ్చిన హామీలను పక్కన పెట్టి ఈ రోజు షుగర్ ఫ్యాక్టరీని కూటమి గవర్నమెంట్ వచ్చిన మొదటి సంవత్సరంలోనే క్రషింగ్ చేయకుండా జాప్యం చేసి ఈ రోజు మన చెరుకు రైతుల నుంచి చెరుకుని పక్కన ఉన్న షుగర్ ఫ్యాక్టరీలకి పంపించి మన క్రషింగ్ నిలవేయడం జరిగింది. దీని మీద మన అఖిలపక్ష సంఘాలు కానీ, అదేవిధంగా రైతు సంఘాలు కానీ, అదేవిధంగా రాజకీయ అఖిలపక్ష నాయకులు కానీ అందరూ వచ్చి ఒక కూటమిగా ఏర్పడి ఈ రోజు కార్మికులకు రావాల్సిన గత సంవత్సరం సప్లై చేసిన చెరుకుకి సుమారుగా 30 లక్షల రూపాయలు, 30 కోట్ల రూపాయలు పేమెంట్ బకాయి ఉంది. అదేవిధంగా కార్మికులకి 7 కోట్ల రూపాయలు జీతభత్యాల రూపంలో ఉన్నాయి. అదేవిధంగా సుమారుగా రిటైర్మెంట్ అయిపోయిన కార్మికుల తాలూకా గ్రాట్యుటీ సుమారు ఓ 2 కోట్ల దాకా పెండింగ్ ఉంది. ఇవన్నీ కూడా క్లియర్ చేయమని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా శాసనసభ్యులు కానీ, గౌరవ ముఖ్యమంత్రి వారు కానీ, గవర్నమెంట్ పెద్దలని దీని మీద ఏమాత్రం నిమ్మకు నీరెత్తకుండా ఉండి కార్మికులు కానీ రైతులు కానీ ఈ రోజు చాలా గడ్డు పరిస్థితి ఉంది. ఈ పండుగ రోజు కూడా పస్తులు కొనుక్కునే పరిస్థితి. ఎందుకంటే ఈ సంవత్సరం తిరిగి తోలిన దానికి ఏంటి పరిస్థితి రాలేకపోతే లాస్ట్ ఇయర్ అయిన దానికి కూడా పేమెంట్ అవ్వకపోవడం వల్ల చాలా బాధలు పడే పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇది ఈ రోజు రోజుకి చేస్తున్న ధర్నా ఉధృతం అయిందంటే మాత్రం గవర్నమెంట్ పెద్దలు అప్పటికైనా సరే కళ్ళు తెరచాలి, కళ్ళు తెరవాలి. కళ్ళు తెరిచి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఫ్యాక్టరీకి ఇచ్చిన, మనం ఎలక్షన్స్ ముందు ఇచ్చిన హామీని నిలబెట్టుకొని ఫ్యాక్టరీకి రావాల్సిన బకాయి, రైతులకి కార్మికులు రావాల్సిన బకాయిలను కానీ, అదే విధంగా రాబోయే క్రషింగ్ సీజన్ ఎట్టి పరిస్థితుల్లో తిప్పే విధంగా మంచి ఉత్తర్వులు ఇవ్వాలి. అది లేని పక్షంలో ఈ సమావేశాలని, ఈ నిరాహార దీక్షలను కానీ, ఈ రోజు డైలీ చేస్తున్న కార్యక్రమాలని ఉధృతం చేసి ఇప్పుడు దాకా ఉన్న టెంట్లోది రేపటి నుంచి రోడ్డు ఎక్కొచ్చు, ఇంకా తర్వాత ఇళ్ల దగ్గర రావచ్చు, రకరకాలుగా ఉండే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పెద్దలు, గవర్నమెంట్ పెద్దలు అందరూ కూడా దీని మీద పునఃపరిశీలన చేసి కార్మికులకి రైతులు రావాల్సిన బకాయిల్ని సుమారు 40 కోట్ల రూపాయలని సంక్రాంతి పండుగ రోజు సంక్రాంతి పండుగ లోపు రిలీజ్ చేసి రాబోయే క్రషింగ్ సీజన్కి ఎట్టి పరిస్థితుల్లో క్రషింగ్ జరిపి రైతులకి ఇక్కడ కార్మికులకి న్యాయం చేస్తారని కోరుకోవడం జరుగుతుంది.